హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Krishna's vlogs. ఈరోజు ఈ వీడియోలో చికెన్ ఫ్రైని ఎంతో ఈజీగా పది పదిహేను నిమిషాల్లోనే ఎంతో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. ముందుగా దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి పావు కేజీ వరకు చికెన్ని తీసుకోండి. విత్ స్కిన్ అయినా పర్వాలేదు, స్కిన్ లెస్ అయినా పర్వాలేదు. నీట్గా వాష్ చేసుకొని తీసుకోండి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. ఈ పసుపు ఉప్పు చికెన్కి బాగా పట్టే విధంగా చేతితోటి కలుపుకోవాలి. చికెన్లో ఈ విధంగా పసుపు ఉప్పు వేసి కలుపుకోవడం వలన చికెన్ పీసు సాఫ్ట్గా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మీకు టైం ఉంటే పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి, లేదంటే వెంటనే కుక్ చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్రని, రెండు లవంగాల్ని, ఒక యాలుక్కాయని, హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్కని వేసుకోండి. తాలింపులో ఇవి వేసుకోవడం వలన ఫ్లేవర్ బాగుంటుంది. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఆనియన్ని సన్నగా తరిగి యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు, పావు టీ స్పూన్ ఉప్పును వేసుకొని ఈ ఆయిల్లో ఆనియన్స్ని రెండు నిమిషాల పాటు బాగా వేపుకోవాలి. ఆయిల్లో ఆనియన్స్ని ఇలా వేపుకోవడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒకటిన్నర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఆనియన్స్ గోల్డెన్ కలర్కి వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి చికెన్ని వేసుకొని గరిటెతోటి బాగా కలుపుకోండి. ఇలా చికెన్ని వేసుకున్న తర్వాత మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్లో ఆనియన్స్తో పాటు చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వలన చికెన్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు నుంచి పది నిమిషాల పాటు దీన్ని కుక్ చేసుకోవాలి. ఇలా పది నిమిషాల తర్వాత మూత తీస్తే చికెన్లోని వాటర్ అంతా బయటకు వస్తుంది. చికెన్ ఉడకడానికి పెద్దగా టైం పట్టదండి, పది నిమిషాల్లోనే కుక్ అవుతుంది.
ఈ వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలి. చికెన్ కొంచెం ముదురుదైతే చికెన్ త్వరగా ఉడకదండి. అప్పుడు ఇంకొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని కుక్ చేసుకోండి. చికెన్ పీస్ అనేది గరిటెతో ప్రెస్ చేస్తే ఈజీగా బ్రేక్ అవ్వాలి. ఇలా చికెన్లోని వాటర్ అంతా డ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ రెసిపీని బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చండి, అంత ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్పైసెస్ వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు మూడు నిమిషాల పాటు చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన పచ్చివాసన అనేది పోయి చికెన్ పీసెస్కి స్పైసెస్ అన్నీ బాగా పడతాయి. చికెన్ని కలుపుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా కలుపుకోవాలండి. చికెన్ పీసెస్ అనేది చిదిరిపోకుండా ఉండాలి. ఇలా ఫ్రైలు చేసుకుంటున్నప్పుడు ఇలా వుడ్ స్పూన్ని వాడటం వలన చికెన్ పీస్ అనేది నలగకుండా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, చికెన్ ఫ్రై రెడీ అయ్యింది. ఇది రైస్లోకైనా సైడ్ డిష్గా అయినా చాలా టేస్టీగా ఉంటుంది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. Please like, share and subscribe to my channel Krishna's vlogs. Thank you for watching.